హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఇంతకుముందు వీడియోలో అయితే ఇందిరమ్మ ఇల్లు గురించి అయితే కొన్ని వివరాలు అయితే చెప్పాను కదా. ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఇంకొన్ని విషయాలు అయితే చెప్దామని అనుకుంటున్నాను. ఇంతకుముందు వీడియోలో అయితే సిమెంట్ కిటికీలకైనా దర్వాజాలకైనా ఎంత అమౌంట్ అయిందని అయితే అడిగారు. దాని గురించి అయితే ఇప్పుడు చెప్తా. మేమైతే మా ఇల్లుకు ఆరు దర్వాజాలు ఆరు కిటికీలు అయితే తీసుకున్నాము. అందులో రెండైతే కట్టెవి చేయించుకున్నాము దర్వాజాలు చూడండి. మిగిలినవి అయితే సిమెంట్ తీసుకున్నాము, నాలుగు దర్వాజాలు ఆరు కిటికీలు. ఇప్పుడు చూడండి, ఇలా మూడు ఫ్రేమ్ల కిటికీ అయితే మూడు తీసుకున్నాం. బయట ఒకటి హాల్లో పెట్టుకున్నాం. దీనికైతే రెండు వేల మూడు వందలు పడింది ఒక్క కిటికీ మూడు ఫ్రేమ్ల దానికైతే. అందులో రెండేమో చిన్నవి తీసుకున్నాము, రెండే ఫ్రేమ్లే, వాటికి తక్కువ పడింది రేటు. చూడండి ఇటు సైడ్ ఉంటుంది, ఇదైతే తక్కువ పడింది. దీనికైతే పద్దెనిమిది వందలు ఏమో పడిందంట చూడండి. అందుకే హాల్లో ఒకటి చిన్నది ఒకటి పెద్దది అయితే పెట్టించుకున్నాం. అదే బెడ్రూమ్లో చూడండి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అయితే పెట్టించుకున్నాం. దీన్ని కూడా సేమ్ రేటు. ఇంటికి దర్వాజాలు అయినా కిటికీలైనా సరి సంఖ్యలో ఉండాలంటారు కదా, అందుకే ఆరు దర్వాజాలు ఆరు కిటికీలు అయితే తీసుకున్నాం. రెండు దర్వాజాలు అయితే కట్ట అయితే వేయించుకున్నాం, కానీ మిగిలిన అయితే సిమెంట్ తీసుకున్నాం మేము. దేవుని రూమ్కున్న వంట రూమ్కి ఏమో చిన్నవి తీసుకున్నాము, బెడ్రూమ్లకి ఏమో రెండు పెద్ద దర్వాజాలు తీసుకున్నాం. చూడండి, ఇది కూడా మూడు ఫ్రేముల కిటికీ. అంటే కొన్ని కొన్ని ఊర్లలో కొంచెం తేడా ఉండవచ్చు రేట్లు, మా సైడ్ అయితే ఇంతే ఉంది. చూడండి, సిమెంట్ దర్వాజాకైతే పన్నెండు వందలు పెద్దదానికైతే, చిన్నదానికి దేవుని రూమ్కి కిచెన్కి తీసుకున్న దర్వాజాకైతే ఒక హండ్రెడే తక్కువ దానికంటే పదకొండు వందలు. దీనికైతే ఇప్పుడు ఇటు సైడ్ ఉంచుతుండగా దీనికైతే పదకొండు వందలు అయితే పడింది దర్వాజాలు. కొంచెం చిన్న ఉంటుంది అంతే, హైట్ సేమే కానీ ఇట్లా సైజులో చిన్నగా ఉంటుంది అంతే. దీనికి కూడా కిచెన్కున్న దేవుని రూమ్కి అయితే చిన్నవి అయితే పెట్టించినాం. రెండు బెడ్రూమ్లకైతే రెండు పెద్ద దర్వాజాలు అయితే తీసుకున్నాం సిమెంట్. అయితే కట్టే ఎక్కువగా చేయించుకుంటే ఏమవుతుందంటే చెదల్లాగా పడుతుంది కింద, అందుకే ఇట్లా సిమెంట్ అయితే తీసుకున్నాం మేము. ఇంకా ఇంత ముందు వీడియోలో అయితే నేను ఎంత ఇటుక పట్టింది, ఎన్ని ట్రిప్పుల కంకర అయింది, ఎంత ఇసుక పట్టింది అని అయితే నేను చెప్పలేదు. సిమెంట్ బస్తాలైనా ఎన్ని అయినాయి అని అయితే చెప్పలేదు. ఈ వీడియోలో అయితే చెప్దామని అనుకుంటున్నాను. అలాగే వంట రూమ్లో కూడా ఒక చిన్న కిటికీ ఉంది చూడండి. ఇది దానంత హైట్ ఉండదు కానీ కొంచెం చిన్నగా ఉంటుంది, కానీ సేమ్ రేట్ ఆల్మోస్ట్ పద్దెనిమిది వందలు అయితే పడింది కిటికీ. ఈ కిటికీల పైన చూసిరు కదా, బిల్లలు అయితే మేమే పోసుకున్నాము. అన్నిటికీ అన్నిటి కిటికీల మీద అయితే ఇట్లా బిల్లలు అయితే మేమే పోసుకున్నాం అన్నట్టు చూడండి.
మాకైతే ఇప్పటివరకు అయితే నాలుగు ట్రిప్పుల ఇటుక పట్టింది. ఒక్కో ట్రిప్పులనైతే రెండు వేల ఇటుకలు వస్తాయంట. మాకైతే నాలుగు ట్రిప్పులు పట్టింది గోడల లెవెల్ వరకు. ఇంకో ట్రిప్పు పడుతుంది కావచ్చు, ఎందుకంటే బాత్రూమ్లకు పైన స్లాబ్ పైన గోడకు. అలాగే ఇరవై ట్రిప్పులు అంత ఇసుక పట్టింది. ఇంకొంచెం మిగిలింది చూడండి అక్కడ. ఇరవై ట్రిప్పులు అంటే అలా పద్దెనిమిది ట్రిప్పుల దాకా కూడవచ్చు. మేమైతే ఇటుక పెట్టడానికి అయితే గోడలు కట్టడానికి అయితే ఇసుక పట్టుకున్నాము. కొంచెం సన్నం బాగా దొడ్డు ఉంటే మంచి ఇటుక అయితే కరెక్ట్ సెట్ కాదని ఇసుక అయితే పట్టుకున్నాం జాలు తెచ్చుకొని. కంకర అయితే ఒక టిప్పర్ ట్రిప్ అయితే పోయించినాము కంకర. ఒక టిప్పర్ ట్రిప్పుకు ఇంకా మిగిలింది కొంచెం, సజ్జలకైనా పిల్లర్లకైనా పోయంగా ఇంకా మిగిలింది చూడండి. మేమైతే ఇసుక పట్టుకున్నాము. అలాగే మా ఇంటి వెనకాల పరాటి గోడ కోసం అయితే ఇట్లా రాళ్ళతోటి అయితే పెట్టుకున్నాము, కట్రవుతుతో అయితే గోడ. ఈ కట్రవుత్ అయితే ఒక్క ట్రిప్పుకు నాలుగు వేల ఏడు వందలు పడింది బండ. అందుకే ఒక మూడు ట్రిప్పులు అయితే తెప్పించి అయితే ప్రస్తుతానికి ఇట్లయితే పెట్టుకున్నాము. ఇంకా హైట్ లేపాలి చూడండి. ఇప్పటికీ నూట ఇరవై ఐదు సిమెంట్ బస్తాలు అయితే పట్టినాయి. ఇంకా ఎక్కువనే కావచ్చు, నూట ఇరవై ఐదు అని నేను అనుకుంటున్నా. ఇట్లా గోడ అయితే రెండు సైడ్లైనా పెట్టుకున్నాము. ఇంకా మళ్ళీ బండ్లు రావడానికి వీలు ఉండదని చెప్పేసి ఇంకా ఇంకా రెండు సైడ్లు అయితే పరాటి గోడకైతే ఇంకా పెట్టాలి. ప్రస్తుతానికి ఇంతే చూడండి మా ఇల్లు అయితే. వాటర్ అయితే పట్టుకున్నాం, సజ్జలు లెవెల్ అయినాక వాటర్ అయితే పట్టుకొని ఇక మెట్లు అయితే ఇంకా పోయలేదు. సజ్జలైనా మెట్లయినా అవి పోస్తే ఇంకా ఆయనతో పని అయిపోతుంది, డైరెక్ట్ స్లాబ్ లెవెల్కి అయిపోతుంది. సెకండ్ బిల్ కోసం అయితే ఫోటోలు తీయించుకోవచ్చు. నాకైతే ఫస్ట్ బిల్ ఏం జరిగిందంటే, మేమైతే ఒక అకౌంట్ ఇచ్చినాం ఫస్ట్ బిల్లు, కానీ నాకు రెండు అకౌంట్లు ఉండే. ఒక అకౌంట్ ఇస్తే ఆధార్ లింక్ ఉన్న ఇంకో అకౌంట్లో డబ్బులు పడ్డాయి. అట్లా కూడా చూసుకోవాలి మనం, పడలేదని తొందరపడద్దు. ఎందుకంటే మన ఆధార్కి ఏ ఏ అకౌంట్కి లింక్ అయితే ఉంటుందో అందులో కూడా పడుతున్నాయి అటు ఒక్కోసారి డబ్బులు, చెక్ చేసుకోవాలి. మాకైతే తొమ్మిది రోజులు పట్టింది డబ్బులు పడ్డానికైతే. మేమే చూసుకోవడానికి లేట్ చేసినాం, ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చిన అకౌంట్లో పోయి ప్రతిసారి పోయి చెక్ చేసి వచ్చినాం, కానీ వేరే అకౌంట్లో పడ్డాయి నా అకౌంట్లోనే. అదైతే చెక్ చేసుకోలేదు, తర్వాత చెక్ చేసుకున్నాం మేము. అట్లే భయపడకండి, ఒకవేళ డబ్బులు పడకపోతే వేరే అకౌంట్ చూసుకోండి. మనకి ఏదన్నా వేరే ఆధార్ లింక్ ఉన్నా కానీ వేరే అకౌంట్లలో కూడా డబ్బులు పడుతున్నాయి. ఏదన్నా ఆధార్లో మిస్టేక్ ఉన్నా లేకపోతే అట్లా కూడా డబ్బులు పడతలేవు టక్కన, అది కూడా చెక్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఇచ్చేటప్పుడే కరెక్ట్ ఇచ్చుకోవాలన్నట్టు మన బ్యాంక్ డీటెయిల్స్ అయినా అది మళ్ళీ తర్వాత ఇబ్బంది పడే బదులు ఫస్టే మంచిగా చూసుకొని చేసుకుంటే బెటరు డబ్బులు పడ్డానికైతే. ఇంకో విషయం అయితే చెప్పడం మర్చిపోయినా, మొరం అయితే కింద అడుక్కు మట్టి అయితే బాగానే పట్టింది. మాకైతే తొమ్మిది టిప్పర్లు పట్టింది. ఎందుకంటే మనం హైట్ లేపేదాన్ని బట్టి ఉంటుంది ఇల్లు అయితే, మనం ఇంత ఇట్లా కట్టుకోవాలనే దాన్ని బట్టి అయితే మనకు మట్టి అయితే పడుతుంది మొరము. మాకైతే తొమ్మిది టిప్పర్లు అయితే పట్టింది.
సలాక కూడా బాగానే పట్టింది మాకు ఇప్పటికైతే. మొత్తం అంతా ఇంత డబ్బులు అయింది అనేది తర్వాత చెప్తా ఇంకో వీడియోలో అయితే. మా ఇల్లు ప్లానింగ్ అయితే అడిగిరు కదా, ఇల్లు ప్లానింగ్ అంటే పొడగే పొడవేమో ఇరవై ఐదు, వెడల్పు ఏమో ఇరవై మూడు పాయింట్ పది, మొత్తం టోటల్ అయితే ఐదు వందల డెబ్బై ఏడు పాయింట్ ఫైవ్ స్క్వేర్ ఫీట్ అన్నట్టు మాది మొత్తం టోటల్. ఒక్కొక్క రూమ్ ఎంత అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. అంటే పొడవు ఎంత, వెడల్పు ఎంత, ఒక్కొక్క బెడ్రూమ్ ఎంత వచ్చింది, కిచెన్ ఎంత వచ్చింది, పూజ రూమ్ ఎంత, హాల్ ఎంత అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా ఖచ్చితంగా. ఇల్లు ప్లానింగ్ వీడియో అయితే పేపర్ అయితే పెడతాను వీడియోలో, మీకే క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుడు కష్టం అవుతుంది కదా లోపల తిరిగి, అందుకే ప్లానింగ్ ప్లానింగ్దే కరెక్ట్ పేపర్ అయితే పెడతా, మీకు అర్థమవుతుంది సింపుల్గా. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా అడగండి కమెంట్స్లో, నేనైతే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను.